ఒరేయ్ సాయి, నీ ఛానల్లో పవన్ కళ్యాణ్ నామజపం చేసి లక్షల్లో జన సైనికులతో సబ్స్క్రైబ్ చేయించుకుని నీ ఛానల్ బాగా డెవలప్ చేసుకున్నావు. నీ ఛానల్ డెవలప్ అయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారిని తప్పుడు చేస్తున్నాడు, అతనికి స్ట్రాటజీ తెలీదు, సలహాలు ఇవ్వడం మొదలుపెట్టావు, తక్కువ చేసి మాట్లాడుతున్నావు. తర్వాత జగన్మోహన్ రెడ్డిని పైకెత్తుతూ పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తూ వీడియోలు చేసుకుంటూ బతుకుతున్నావు. అక్కడ వరకు బాగానే ఉంది. ఈ మధ్యకాలంలో ఏంటి అంటే పవన్ కళ్యాణ్కి సలహాలు ఇస్తున్నాడు. ఏమని సలహా ఇస్తున్నాడంటే, నీకు తెలియదా సిక్స్ పర్సెంట్ ఓట్లు లేకపోతే గాజు గ్లాస్ గుర్తు ఉండదు కదా, అది తెలుసు కూడా నువ్వు ఎందుకు ఇరవై ఒక్క సీట్లు తీసుకున్నావు, ఇంకెక్కువ సీట్లు తీసుకోవాలి కదా, ఇది కూడా నీకు తెలియదా అని ఒక ఈడేదో పెద్ద తెలుగులాగా సాయి మాట్లాడుతున్నాడు. నువ్వు రెండు వేల పంతొమ్మిదిలోనే నూట ముప్పై ఐదు స్థానాలు పోటీ చేశావు. అప్పుడు five point eight, five point six, five point seven వచ్చినాయి. ఇప్పుడు ఇరవై ఒక్క స్థానానికి నీకు సిక్స్ పర్సెంట్ ఓటు ఓట్లు ఎలా వస్తాయి? నీ పార్టీ ఎలాగా రికగ్నైజ్డ్ పార్టీగా మారుతుంది? నీకు పర్మనెంట్గా గాజు గ్లాస్ గుర్తు ఎలా ఉంటుందని వీడు వీడియో చేసి మాట్లాడుతున్నాడు. వీడు సలహా ఇస్తున్నాడు పవన్ కళ్యాణ్ గారికి. ఎరా సాయి, ఇప్పుడు అర్థమైందా? పవన్ కళ్యాణ్ గారికి ఇరవై ఒక్క సీట్లలోనే నైన్ పర్సెంట్ ఓట్లు వచ్చినాయి. ఇక నువ్వు మూసుకూర్చో, నీ యొక్క ఛానల్ మూసుకో. ఎందుకంటే నీ మాటలు వినేవాడు ఎవడు లేడు. నీ గురువు, నీ దైవము, నీ యొక్క దేవుడు జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళిపోయాడు. పవన్ కళ్యాణ్ గారికి తొమ్మిది పర్సెంట్ ఓట్లు వచ్చినాయి. ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు గెలిచారు, రెండు ఎంపీలు గెలిచారు. పవన్ కళ్యాణ్ గారి పార్టీ రాష్ట్ర స్థాయిలో రికగ్నైజ్ పార్టీగా గుర్తింపు ఎలక్షన్ కమిషన్ ఇస్తుంది. గాజు గ్లాస్ గుర్తుని పర్మనెంట్గా గుర్తుగా కేటాయిస్తారు పవన్ కళ్యాణ్ గారికి, జనసేన పార్టీకి. ఇంకా ఎవ్వరికి కూడా ఈ గుర్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవ్వరు. అర్థమైందా? రెండు రాష్ట్రాలు నాకు తెలిసి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఈ సైకి ఈ యొక్క గాజు గ్లాస్ గుర్తు పర్మనెంట్గా జనసేన పార్టీకి ఉంటుందని నీకు తెలియజేస్తున్నాను. తెలుసుకోరా గూట్లే, పెద్ద నీకేదో తెలివితేటలు ఉన్నట్టు. నువ్వు టీవీ నైన్లో పనిచేసి ఉండొచ్చు, ప్రైమ్ నైన్లో పైస పనిచేసి ఉండొచ్చు, ఎక్కడ పనిచేసినా ఒక మంచి వ్యక్తిగా ఉండాలి. ఒక వీడియో చేస్తున్నామంటే ఎదుటి వ్యక్తి ఏంటి, అతని ఆలోచనలు ఏంటి తెలుసుకోవాలి. ఎవరు నీ తెలివితేటలు నీకు ఒక్కడికే సొత్తు కాదు, తెలివితేటలు ఎవడబ్బో సొమ్ము కాదు, ఎవడు తెలివితేటలు వాళ్ళకు ఉంటాయి. పవన్ కళ్యాణ్ గారికి ఆ మాకు తెలీదా? నువ్వు చెప్పాలా?
తక్కువ అంటే ఇంకో రకంగా ఎగతాళి మాట, తక్కువ తీసుకున్నావు ఏమో తెలియదు అని ఒక ఎగతాళి. ఇక పేటీఎం బ్యాచ్ కాడు ఓ చప్పట్లు కొడుతూ ఓ చూసేసి టింగ్ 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 సబ్స్క్రైబ్ చేసుకుంటూ బాగా చెప్పావు సాయి, బాగా చెప్పావు సాయి, ఈసారి దెబ్బతోటి ఈ గాజు గ్లాస్ గుర్తు ఉండదు జ పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళు ఏమంటారు దాంట్లో సంభాషణలో కింద చాటింగు కామెంట్స్ రాస్తారు. ఇప్పుడు బుద్ధి వచ్చిందా సాయి నీకు? నీకు బుద్ధి రావాలి. నీ అహంకారానికి నిన్న జరిగిన నిన్న వచ్చిన రిజల్ట్సే నీ నోటికి తాళం వేస్తాయని భావిస్తాను. తెలుగు ప్రజలారా గమనించండి, ఇటువంటి తప్పుడు జర్నలిస్టులు అటు టీవీ నైన్ నుంచి అతను అన్యాయంగా బతుకుతూ బయటికి వెళ్ళగొట్టబడ్డాడు టీవీ నైన్ నుంచి. తర్వాత ప్రైమ్ నైన్ తీసుకున్నాడు, అక్కడ కూడా వెళ్ళగొట్టారు. సొంత ఛానల్ బాగా డెవలప్ అయింది, ఆ ఛానల్లో ఇప్పుడు బతుకుతున్నాడు. ఇటువంటి ఎదవల్ని మీరు ఎంకరేజ్ చేయొద్దని నేను కోరుతున్నాను. మా జన సైనికులు పొరపాటున ఫస్ట్లో పవన్ కళ్యాణ్ పొగిడాడని చెప్పి సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళందరూ నేను కోరుతున్నాను, మీరందరూ ఆ సాయి ఛానల్ అన్సబ్ సబ్స్క్రైబ్ చేసి వాడిని కింద తొక్కండి. మనం చేయాల్సిన ఎవరిని తిట్టాల్సిన పని లేదండి. మనం ఎవరే ఏ ఛానల్ అయితే మనం సబ్స్క్రైబ్ చేసుకున్నామో ఆ ఛానల్ అన్సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు. దయచేసి మీరు ఎవరిని నమ్మొద్దు. ఒకడు అందరూ ఏంటంటే పవన్ కళ్యాణ్ పేరు చెప్తే మీరు అందరూ వింటారని చూస్తారని ప్రతి ఒక్కడు పవన్ కళ్యాణ్ ముందు పొగుడుతాడు. ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు పొగిడిన తర్వాత అప్పుడు అడ్డం తిరిగి తిడతారండి. దయచేసి మీరు అటువంటి వెధవల్ని దూరంగా ఉంచండి. ఎందుకంటే కష్టపడి పవన్ కళ్యాణ్ గారు మీరు అందరు కలిసి ఒక మంచి బలమైన స్థానం తెచ్చుకున్నాము, బలమైన గుర్తింపు తెచ్చుకున్నాము. ఇటు రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ గేమ్ చేంజర్గా మనం గుర్తింపడ్డాం కనుక దానికి తగ్గట్టుగా నడుచుకోవాలని కోరుకుంటూ వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, భారత్ మాతాకి జై, జై హింద్.